శ్రీ గురుభ్యో నమః. Sannidhi Mahima ప్రేక్షకులందరికీ నమస్కారము. గాజులను ధరిస్తే క్రియాశక్తి మెరుగవుతుంది. దానివలన ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. గాజులు ధ్వనితరంగాల సహాయంతో స్త్రీ శరీరాన్ని శుద్ధి చేయడంలో సహాయపడతాయి. స్త్రీల మణికట్టుపై గాజుల కదలిక వారి శరీరంలోని రాజా అనే భాగాన్ని పెంచుతుంది. దానివల్ల స్త్రీలలో ఆదిశక్తి తత్వము పెరుగుతుంది. అలానే మణికట్టు ప్రాంతంలో ఉండే అనేక పీడన బిందువులను తాకడం వల్ల అనారోగ్యాలు దరిచేరవు. పెళ్ళైన ఆడవారు గాజులను ధరించడం అనేది మన సంప్రదాయము. అయితే వివాహమైన స్త్రీ తప్పకుండా మట్టి గాజులను ధరించాలి. స్త్రీలు గాజులు ధరించేటప్పుడు బంగారు గాజులతో పాటు మట్టి గాజుల్ని ఏ విధంగా ధరిస్తే అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకోండి. అసలు నిజానికి వివాహిత స్త్రీ మట్టి గాజులను తప్పకుండా ధరించాలి. మట్టి గాజులుగా పిలువబడే ఈ గాజులు భూసంబంధమైనవి. భూమిపుత్రుడు కుజుడు. అందువల్ల ఈ గాజులను ధరించడం వల్ల కుజగ్రహ శాంతి జరుగుతుంది. మంగళకరుడైన కుజుని అనుగ్రహం ఉంటేనే వివాహ జీవితము సానుకూలంగా సాగుతుంది. అందువలన వివాహమైన వారు తప్పకుండా ఈ గాజులను ధరించాలి. అలానే సహజ కుండలిలో ఏడవ స్థానము వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. అందువల్ల భర్తకు అదృష్టం రావాలంటే స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులను ధరించాలి. రోజువారీ గాజులను ధరించేటప్పుడు ఎర్రని, పచ్చని, పసుపు పచ్చని గాజులను మాత్రమే ధరించాలి. ఎట్టి పరిస్థితులలోనూ నల్లటి గాజులను ధరించరాదని శాస్త్రంలో నియమం ఉంది. నలుపు రంగు, నీలపు రంగు శని భగవానుని రంగులు. అందువల్ల ఈ రంగులను ధరిస్తే పళ్ళలో జాప్యం పెరుగుతుందని, ఈ కారణంతోనే ఈ రంగులను ధరించరాదని చెబుతారు. కొత్త గాజులను పండుగలలో వేసుకోవచ్చు. అలానే పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇతర వేడుకలలో ఏ వారము అని చూడకుండా కొత్త గాజులు వేసుకోవచ్చు. కానీ వారంలో గాజులు వేసుకోవడానికి అత్యంత శుభప్రదమైన రోజు గురువారము. అలానే గాజులు మార్చుకోవడానికి సోమవారము, బుధవారము ఈ రెండు రోజులు చాలా మంచివి. గాజులు మార్చుకునేటప్పుడు సాంప్రదాయంగా పాటించే ఆచారాన్ని ఇప్పుడు తెలుసుకోండి. ముందుగా చేతికి ఎరుపు రంగు దారాన్ని కానీ పచ్చరంగు దారాన్ని కానీ కట్టుకోవాలి. అప్పుడు పాత గాజులను తీసి కొత్త గాజులను వేసుకోవాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీ అనుగ్రహము పరిపూర్ణంగా కలుగుతుంది. స్త్రీలు గాజులను ధరించేటప్పుడు కనీసము అరడజను గాజులు ధరించాలని, కుదరకపోతే నాలుగు గాజులను ధరించాలని, అదీ కుదరకపోతే రెండు గాజులను ధరించాలని, ఒక్క గాజుతో ఎప్పుడూ ఉండరాదని శాస్త్రం చెబుతోంది. ఎర్రని గాజులను ధరిస్తే అమ్మవారి అనుగ్రహము అలానే కుజగ్రహ అనుగ్రహము పరిపూర్ణంగా కలుగుతుంది. ఎరుపు రంగు సృష్టిని సూచిస్తుంది. ఈ కారణం వల్ల సంతానాన్ని కోరుకునే స్త్రీలు ఎర్రని రంగు గాజులను ధరిస్తే శీఘ్రంగా సంతానాన్ని పొందుతారని భావిస్తారు. అలానే భార్యాభర్తల మధ్యన పొంతన లేకుండా తరచుగా గొడవలు పడుతుంటే అటువంటి వారు కూడా ఎర్రని రంగు గాజులను ధరిస్తే భార్యాభర్తల మధ్యన సఖ్యత పెరుగుతుంది.
ఎర్రని రంగు కుజగ్రహాన్ని శాంతింపచేస్తుంది. అందువలన వైవాహిక సమస్యలు తొలగి వివాహ జీవితంలో ఆనందం పెరుగుతుంది. అలానే వివాహితలు పసుపు పచ్చని గాజులను ధరిస్తే గురుగ్రహ శాంతి జరుగుతుంది. మంచి వివాహం జరగాలన్నా, మంచి సంతానాన్ని పొందాలన్నా, తెలివితేటలతో మంచి నిర్ణయాలను తీసుకోవాలన్నా, రోజువారీ పనులను జాగ్రత్తగా చేయాలన్నా, గురువుల అనుగ్రహము కుటుంబంపై ఉండాలన్నా గురుగ్రహము బావుండాలి. వివాహితులైన స్త్రీలు పసుపు పచ్చ రంగు గాజులను ధరిస్తే గురుగ్రహ అనుగ్రహము పెరుగుతుంది. గురుగ్రహ అనుగ్రహము ఉంటే జాతకంలో ఎన్ని దుర్యోగాలున్నా అవన్నీ కూడా సమసిపోతాయి. అందువల్ల సాఫీగా జీవితం సాగిపోవాలని కోరుకునే ప్రతి ఒక్కరూ పసుపు పచ్చ రంగు మట్టి గాజులను తప్పకుండా ధరించండి. అలాగే వివాహిత స్త్రీలు ధరించవలసిన మరొక రంగు గాజులు ఆకుపచ్చని రంగు గాజులు. ఈ రంగు గాజులను ధరించడం వలన చక్కని మాట తీరుతో నలుగురిని ఆకట్టుకుంటారు. చేసే పనులలో ప్రావీణ్యత పెరుగుతుంది. మేధస్సు పెరిగి పై స్థాయిలో ఆలోచనలు చేయాలన్నా, పై స్థాయిలోని పనులు చేయాలన్నా ఆకుపచ్చ రంగు గాజులను ధరించడమే కాకుండా ఆకుపచ్చని రంగును మీరు వాడే వస్తువులపై ఉండేటట్టు చూసుకోండి. ఈ రంగు గ్రహాలలో బుధుడిని యాక్టివేట్ చేస్తుంది. దానివలన కమ్యూనికేటింగ్ స్కిల్స్ అలానే నాలెడ్జ్ రెండూ పెరుగుతాయి. ఏ కారణం వల్లనైనా గాజు చేతికి ఉన్నప్పుడు చిట్లిపోతే ఆ గాజును తీసివేసి మర్యాదపూర్వకంగా డస్ట్బిన్లో కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ వదిలేయాలి. ఎట్టి పరిస్థితులలోనూ మీరు ఇప్పటివరకు వాడిన గాజును అమర్యాదపూర్వకమైన పనులకు వినియోగించరాదు. అలానే గర్భిణీ స్త్రీలు, గుండె జబ్బులు ఉన్నవారు, పేస్మేకర్లను వాడుతున్నవారు రాగిలోహంతో చేసిన గాజులను వాడరాదు. కొన్ని సాంప్రదాయాలలో మంగళవారము, శనివారము గాజులు కొనకూడదు. కానీ మంగళవారం నాడు గాజులను ధరించవచ్చు. గాజులను ధరించే ముందుగా అమ్మవారికి చూపించి సమర్పించి తరువాత గాజులను ధరించాలి. అలానే గుమ్మం బయట లేదా గుమ్మానికి ఎదురుగా కూర్చుని గాజులు ధరించకూడదు. పుట్టింటి నుండి తిరిగి వచ్చేటప్పుడు తప్పనిసరిగా మట్టి గాజులను ధరించి ఇంటికి రావాలి. అలానే మీరు వాడుతున్న మట్టి గాజులను ఎట్టి పరిస్థితులలోనూ ఇతరులకు ఇవ్వకూడదు. ఇలా ఇవ్వడం వలన మానసిక అశాంతి పెరుగుతుంది. సంతానాన్ని కోరుకుంటున్న స్త్రీలు బంగారు గాజులను ధరించాలి. ఇక్కడ చెప్పిన నియమాలన్నీ పాటించి గాజులను ధరిస్తే తప్పనిసరిగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. శుభమస్తు.